అందరికీ నమస్కారం అండి. కొన్ని వేల మంది చూస్తున్నారు, వందల మంది షేర్లు చేస్తున్నారు, ఫార్వర్డ్ చేస్తున్నారు, కామెంట్లు చేస్తున్నారు. అదే ఉత్సాహంతో నేను ఒక పది నిమిషాలు కేటాయించుకుని రోజుకొక విషయం మీద, అందరికీ పనికొచ్చే విషయం, అందరినీ ఇబ్బంది పెడుతున్న విషయం, అందరం ఫాలో అయితే ఖచ్చితంగా బాగుపడతాం అనుకునే కొన్ని విషయాల మీద నా అభిప్రాయం, నా ఇన్సైట్స్ ఇస్తున్నాను. చాన్నాళ్ళ నుంచి పబ్లిక్ లైఫ్లో ఉన్నాం కాబట్టి కాస్త ఇవ్వగలుగుతున్నాను. ప్రీవియస్గా జర్నలిస్ట్గా చేసాం, గవర్నెన్స్లో పాతిక సంవత్సరాలు అయిపోయింది కాబట్టి కొన్ని ఒపీనియన్స్ అయితే అందరికీ ఉపయోగపడతాయనే విషయంతో షేర్ చేస్తున్నాను. మంచి విషయాలు మాత్రమే సుమా, అనవసరమైన విషయాలు, అనవసరమైన కాంట్రవర్సీల జోలికి నేను వెళ్ళను. ఎందుకంటే అవి మన ఎనర్జీని అంతా లాగేస్తాయండి. మీరు కూడా ఒకసారి ఆలోచించండి, మీరు ఏం చూస్తున్నారు అనేది. మీ ఎనర్జీ మొత్తం డ్రైన్ అయిపోతూ ఉంటుంది అలాంటి విషయాలు. మీకు గాసిప్స్ కావచ్చు, పాలిటిక్స్ కావచ్చు, సినిమా రిలేటెడ్ కావచ్చు, చాలా ఉన్నాయి. చెత్త అంటే చెత్త, నైంటీ పర్సెంట్ చెత్తే పోగుపడింది. సరే, ఈ రోజు క్యాప్షన్ చూశారు కదా, ఎగ్జామ్లో ఫెయిల్ అయితే, ఎగ్జామ్లో తక్కువ మార్కులు వస్తే ఇక అంతేనా, బయటపడడం ఎలా? ముందు ఆ పిల్లల్ని బయటకు తీసుకురావాలండి. దీంట్లో నుంచి పిల్లల్ని ముందు మనం బయటకు తీసుకురాలేకపోతే చాలా కష్టం. స్వయంగా కొంతమంది బయటపడతారు, సంతోషం, వాళ్ళకి ఆ శక్తి ఉంటుంది. కానీ అందరూ పాపం బయటపడలేరండి. వాళ్ళకి కొంత సాయం కావాలి, కొంత హెల్ప్ కావాలి. సో మరి పేరెంట్స్ ఎంతమందికి ఈ ఆలోచన ఉంటుంది, ఎంతమందికి అవగాహన ఉంటుంది అనేది నాకు తెలియదు. కనీసం మీరు చెప్పగలిగితే చెప్పండి, లేకపోతే కనీసం ఈ వీడియోని మీ పిల్లలకి, ఆ ఇబ్బంది పడుతున్న పిల్లలకి చూపించండి. అంటే మీ పిల్లలకే చూపించాలని లేదు, పక్కింటి పిల్లలు అవ్వచ్చు, పొరుగింటి వాళ్ళ పిల్లలు అవ్వచ్చు, చుట్టాల పిల్లలు అవ్వచ్చు, స్నేహితుల పిల్లలు అవ్వచ్చు, వాళ్ళకి దయచేసి చూపించండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సరే, ఫెయిల్ అయ్యాం, మీకే చెప్తున్నాను, ఫెయిల్ అయ్యాం. నేను కూడా ఫెయిల్ అయ్యాను. ఒక ఎగ్జామ్ కాదు, చాలా ఎగ్జామ్స్ ఫెయిల్ అయ్యాను, చాలా సార్లు ఫెయిల్ అయ్యాను. ఈవెన్ ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీలో కూడా నేను చాలా సార్లు ఫెయిల్ అయ్యానండి. ఫెయిల్ అయ్యానని చెప్పి ఈరోజు ఏ సక్సెస్ రాకుండా అయితే పోలేదు కదా. ఖచ్చితంగా ఈరోజు గ్రూప్ వన్ ఆఫీసర్గా ఎందుకున్నాను చెప్పండి. ఎక్కడ ఫెయిల్ అయ్యామో అక్కడ ఒప్పుకున్నామండి, ముందు ఒప్పుకున్నాం. ఎస్, ఈ సబ్జెక్ట్ నేను సరిగా చదవలేదు, ఇంకా బాగా చదివి ఉండాల్సింది, ఇంకాస్త కవర్ చేసి ఉండాల్సింది. పాస్ మార్కులు తెచ్చుకోవడానికి ఏముందండి? ఇప్పుడు సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్ పదో యాభయో పోస్టులు ఉన్నాయి, లక్ష మంది రాస్తున్నారంటే ఓకే, భయపడాలి. కానీ ఈ ఎగ్జామ్లో ఎంతమందికైనా వేస్తారు కదా thirty five percent forty percent మార్కులు. సో ఫెయిల్ అయ్యే ప్రసక్తి ఏముంటది కదా, న్యాయం చేయాలి కదా. అంటే ఇక్కడ నిజాయితీగా ముందు ఒప్పుకుందాం. ఆ సబ్జెక్ట్ని నిర్లక్ష్యం చేశామా, ఆ సబ్జెక్ట్ మీద నిజంగా మనకి ఇంట్రెస్ట్ లేదా, ఆ సబ్జెక్ట్ అంటే భయం ఉందా, లేకపోతే బద్దకించామా, లేకపోతే ఏదైనా ఏది ఏదైనా ఇబ్బంది అయితే ఆ ఇబ్బందిని ఐడెంటిఫై చేసేయండి. లేదు మనం చేయలేకపోయాం అనుకుందాం, ఆ ఇబ్బందిని మనం ఐడెంటిఫై చేయలేకపోయాం. మన బంధువులు, అమ్మ నాన్న, క్లోజ్ ఫ్రెండ్స్ వగేరా వగేరా ఎవరైతే మన వెల్ విషర్స్ ఉంటారో వాళ్ళని అడగండి. వాళ్ళు చెప్తారు మన గురించి, ఒరే నువ్వు ఈ విషయంలో ఇలా అశ్రద్ధగా ఉన్నావు, ఇక్కడ బద్దకించావు, ఇక్కడ అలా చేసావు, ఇక్కడ ఇలా చేసావు అని చెప్తారు. కాబట్టి దాన్ని ఒక్కసారి యాక్సెప్ట్ చేయండి, దయచేసి కాస్త ఆలోచించండి.
తీసుకోవడం, మళ్ళీ రాయడం, పోయిందేమీ లేదండి, మళ్ళీ రాయడం. జీవితం అంటే పడిపోవడం కాదండి, గుర్తుంచుకోండి. జీవితం అంటే పడిపోయినంత మాత్రాన జీవితం అయిపోవడం కాదు. ఆ పడి లేవని వాడు ఉంటాడు చూడండి, పడిలే సముద్ర కెరటమే నాకు ఆదర్శం అంటాడు ఒక కవి. ఎందుకంటే పడిపోతున్నందుకు కాదు, పడి మళ్ళీ లేస్తున్నందుకు. ఎంతైతే పడిపోయిందో, ఎంతలా విరిగిపోయిందో అంతలా లేస్తుందండి. అది జీవితం అంటే. అలా నేర్చుకోవాలి మనిషిని కూడా. మనం అంతే. అంటే నా ఎగ్జాంపులే చెప్పాను, నేనే ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యాను అనేది చెప్పాను కదండి. మరి ఈ రోజు ఫెయిల్ అయ్యే ప్రశ్న ఉందా? లేదు. ఎందుకంటే కాస్త మెచ్యూరిటీ వచ్చింది, ఆ నాలుగు దెబ్బలు తగిలాక అందరం కూడా సెట్ అయిపోతామండి. అలాగే ఇప్పుడైతే ఈజీ, ఏ ఎగ్జామ్ అయినా కానీ ఓ పదిహేను రోజులు నెల రోజుల ముందు కూర్చుంటే, అంటే సపోజ్ పిహెచ్డీలు కావచ్చు, ఎనీ పీజీ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఈజీగానే క్రాక్ చేసేస్తాం. నేను ఆల్రెడీ మీకు తెలుసు, రెండు మూడు పీజీలు చేశాను, పిహెచ్డీ చేశాను. ఇవన్నిటి వెనక ఉన్నది ఏంటంటే ఆ మెచ్యూరిటీ. అంటే మొదట్లో పాపం టెన్త్ క్లాసు, ఇంటరు, డిగ్రీలు, ఇంజనీరింగ్ మొదటి రెండు సంవత్సరాల్లో అంత మెచ్యూరిటీ రాదు. తర్వాత తర్వాత వస్తుంది, ఇబ్బంది ఏమీ లేదు, పడిపోలేదు, ఆగిపోలేదు, ఇది గుర్తుంచుకోండి. రెండు, అసలు నిజంగా ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ లేదా మీకు? అస్సలు రాదా? అసలు ఇంట్రెస్ట్ లేదా? గుర్తుంచుకోండి, అస్సలు ఇక రాదు, అస్సలు ఇంట్రెస్ట్ లేదు అంటే అప్పుడు మాత్రమే ఆల్టర్నేటివ్ ఆలోచించండి. దాన్ని వదిలేసి అప్పుడు మ్యాథ్స్ బాగా రాదు, అస్సలు రాదు అయినా కానీ ట్రై చేయండి దయచేసి. ఎందుకంటే భవిష్యత్తులో మ్యాథ్స్ ఎక్కడో చోట తగులుతూ ఉంటుంది మనకి. సో సింపుల్ మ్యాథ్స్ కనీసం ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ స్కోర్ చేయగలిగే చాప్టర్లు, సింపుల్ చాప్టర్లు ఉంటే ప్రాక్టీస్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, అన్నిటికీ అప్లై అవుద్ది, దాన్ని పూర్తి చేయండి. అప్పటికీ కాదనుకుంటే అప్పటికీ కాదనుకుంటే అప్పుడు వేరే స్ట్రీమ్ సెలెక్ట్ చేసుకోండి. అంతే తప్పించి భయపడి ఈ రోజు మ్యాథ్స్కి భయపడితే రేపు కామర్స్ భయపెట్టుద్ది, ఎల్లుండి ఆర్ట్స్ కూడా భయపెట్టొచ్చేమో. భయపడొద్దు, నేర్చుకునే వయసు. కొంతమంది పిల్లలు ఏం చేస్తున్నారంటే పక్కాడేమనుకుంటాడో, నా ఫ్రెండ్స్ ఏమనుకుంటారో ఇది అనుకుంటారు. వాళ్ళందరూ మీట్ అయిపోయానండి, అంతకుమించి ఏమీ లేదు, వాడు అనుకోవడానికి కూడా ఏమీ లేదు. స్టూడెంట్ లైఫ్ అంటేనే పడటం లేవటం, పడటం లేవటం, పడటం లేవటం. గుర్తుంచుకోండి, ఆటల్లో ఎన్నిసార్లు పడి ఎన్నిసార్లు లెగిస్తే కదా ఆట బాగా వచ్చింది, ఎన్ని దెబ్బలు తగిలించుకుంటేనే కదా గట్టిపడ్డాం. ఇది కూడా అంతే, తగలనివ్వండి, ఏమీ పర్వాలేదు. సో ఇదొకటి. తర్వాత అసలు ఇంట్రెస్ట్ లేదు అన్నప్పుడు ఇంకొకటి కూడా చేయండి. నెక్స్ట్ ఏముంది అంటే ఇక చదువు ఆపేస్తాను నేను అనేవాడు కొంతమంది ఉంటారండి. దయచేసి ఆపొద్దు. నా సలహా ఏంటంటే దయచేసి ఆపొద్దు. మినిమం డిగ్రీ లేకపోతే రేపటి రోజు వాల్యూ ఉండదండి. చుట్టూ ఉన్న వాళ్ళు వాల్యూ ఇవ్వరు, రేపు మీ భార్య వాల్యూ ఇవ్వదు, పుట్టిన పిల్లలు కూడా వాల్యూ ఇవ్వరండి. సో మినిమం డిగ్రీ వర్క్ అయినా ఓ డిప్లొమా వర్క్ అయినా చదవండి. అప్పటికీ లేదు అనుకుంటే ఇక ఐటీఐ దగ్గర నుంచి స్కిల్స్ ఉన్నాయండి. అటు లక్ష సంపాదిస్తుంటే ఎవడు సాఫ్ట్వేర్ ఇంజనీరు కాలేజ్ టాపర్గా ఉండి మంచి ఇంజనీరింగ్ కాలేజ్లో ఉండి లక్ష సంపాదిస్తుంటే ఐటీఐ పూర్తి చేసి లక్ష సంపాదిస్తున్న వాళ్ళు నాకు తెలుసండి, నేను నిజమే చెప్తున్నాను. అది ఏసీ మెకానిక్ దగ్గర నుంచి ఎలక్ట్రానిక్స్ దగ్గర నుంచి ఇక చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. వాషింగ్ మిషన్ రిపేర్ చేసి వెళ్తే వెయ్యి రెండు వేలు బిల్ వేస్తాడండి. అతనికి ఖచ్చితంగా మిగులుతుందండి, సగానికి సగం మిగులుతుందని అతనే చెప్తాడు. రోజుకు ఒకటి రెండు కంప్లైంట్లు తేజీగా మూడు నాలుగు కూడా హ్యాండిల్ చేసేవాళ్ళు యావరేజ్గా చెప్తున్నారు చాలా మంది ఉన్నారు. అంటే చేతి పనికి అంత డిమాండ్ ఉంది. అదొక్కటే కాదు, ఇక టైల్స్ వేయటం దగ్గర నుంచి అందరికీ అంతే డిమాండ్ ఉంది, భయపడక్కర్లేదు. అంటే కానీ మరి జీవితకాలం నేను అదే కష్టపడాలి, ఆ పని చేయగలను, ఎంజాయ్ చేయగలను, ఒక స్థాయికి వెళ్ళగలను అంటే ఓకే. లేకపోతే వైట్ కాలర్ జాబ్ కావాలి, ఎక్కువ మంది నీడపట్టును కూర్చొని ఏసీ రూమ్లో కూర్చొని ఫ్యాన్ కింద ఉండి పని చేయాలనుకుంటారు. కాబట్టి ఆ ఆలోచన కూడా ఒకసారి ఆలోచించండి, ఆలోచించండి. ఇంకొకటి, ఎగ్జామ్లో మార్కులు వేరు, ఎగ్జామ్లో వచ్చిన మార్కులు వేరు, జీవితం వేరు. నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను. నేను ఫర్ ఎగ్జాంపుల్ నా ఎగ్జాంపులే చెప్తున్నాను. టెన్త్ క్లాస్లో నేనేమి సూపర్ కాదు, టాపర్ కాదు. మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ కూడా ఇక్కడ ఉంటారు, చూస్తూ ఉంటారు, వాళ్ళని అడగండి. ఏదో యావరేజ్ అంతే. మా మా టెన్త్ క్లాస్లోనే నాకంటే అద్భుతంగా మార్కులు తెచ్చుకున్న కుర్రాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో నాకు తెలుసు. స్కూల్ టీచర్లు అయ్యారు, అకౌంటెంట్లు అయ్యారు, రకరకాలుగా ఉన్నారు. మరి నేను యావరేజ్ గాడిని, కాలేజీకి వెళ్ళలేదు, ఇంటర్ చదవలేదు, డిగ్రీ కాలేజీకి అసలు వెళ్ళలేదు. మరి ఎలా అంటారా? ఓపెన్ యూనివర్సిటీ అండి. చదవాలనే పట్టుదల, చదవాలనే కసి ఉంది, గట్టిగా చదివాను. అంటే ఏం చదివాను అంటారా? మీకు తెలుసు, B R Ambedkar open university books అనేవి సివిల్స్ వాళ్ళకు కూడా ఉపయోగపడతాయండి. లక్కీగా నేను బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ చదవటం వల్ల నాకు సివిల్స్కి, గ్రూప్స్కి ఈ సిలబస్ బాగా ఉపయోగపడింది, ఈజీగా క్రాక్ చేయగలిగానేమో. ఇక లైబ్రరీకి లైబ్రరీ చదివేశాను. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంటే నా నుంచి చెప్తేనే బెస్ట్ కదా. సో ఒక మార్కులు తక్కువ వచ్చాయనో, ఒక ఎగ్జామ్ ఫెయిల్ అయ్యిందనో జీవితం ఆగిపోలేదు. కానీ అక్కడ ఏం నేర్చుకున్నాం అనేది ఇంపార్టెంట్. ఆ ఫెయిల్ అయిన ఎగ్జామ్ ఎందుకు ఫెయిల్ అయ్యాం ఒకటి, అక్కడ మన ఇంట్రెస్ట్ ఏంటి అనేది ఒకటి, ఆ ఇంట్రెస్ట్ కాకపోతే ఇంకేముంది, ఎటు వెళదాం అనుకుంటున్నాం అనేది ఒకటి. అంతే తప్పించి ఇంకొక ప్రమాదం ఉందండి, ఇక్కడికిక్కడ మనకు మనం సరి చేసేసుకొని సమాధానం పరిచేసుకొని సాటిస్ఫై అయిపోవద్దు. నిజాయితీగా రివ్యూ చేసుకోండి, నిజాయితీగా వెళ్ళండి. ఇక పాస్ అయిన వాళ్ళ సంగతి కూడా చూద్దామండి. పాస్ అయిపోయాం, ఫెయిల్ అయిన వాడి పరిస్థితే బెటర్ ఏమో అన్నట్టుగా ఉంది ఈ పాస్ అయిన వాళ్ళతో పోల్చుకుంటే. పాస్ అయిన వాడికి ఎంత కన్ఫ్యూజన్ అంటే ఎంత కన్ఫ్యూజన్ అండి. ఏ కోర్స్ తీసుకోవాలి, ఏ కాలేజీలో తీసుకోవాలి, పక్కనోడు ఏం తీసుకుంటున్నాడు, రేపు ఏంటి ప్లేస్మెంట్ వస్తుందా రాదా, ఆడేమో అన్ని లక్షలు అంటున్నాడు, ఈడేమో ఇన్ని లక్షలు అంటున్నాడు, ఫీజులండి. రేపేమో అంత ప్యాకేజ్ అంటున్నారు, ఇంత ప్యాకేజ్ అంటున్నారు, ఒక చోటేమో అసలు క్యాంపస్ ప్లేస్మెంట్లే లేవంటున్నారు, ఐఐటీల్లోనే ప్లేస్మెంట్లు లేవంటున్నారు, అసలు మామూలు కాలేజీల్లో చదివితే ఎన్ని లక్షలు పెడితే ఏంటి బిడ్డ పరిస్థితి అని తల్లిదండ్రులు, పాపం కొంత అవగాహన ఉన్న పిల్లలు కూడా భయపడిపోతున్నారు, పిల్లలు కూడా భయపడిపోతున్నారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే సలహా అండి. ఈ ఫెయిల్ అయిన వాడికంటే పరిస్థితి మీది ఘోరంగా ఉందని నాకు తెలుసు. జాయిన్ అవుతున్న రోజునే ఒక టార్గెట్ పెట్టుకోండి దయచేసి. ఇది కష్టమే, కాలేజీ అనగానే మన వాళ్ళకి వేసుకునే రంగురంగుల బట్టలు, ఆడపిల్లలు, మగపిల్లలు, క్యాంటీన్లు, కాలేజీ లైఫ్ ఏదో అనుకుంటున్నారు. ఎంజాయ్ చేయటానికి అనుకునే వాళ్ళు జాగ్రత్త పడండి.
ఎంజాయ్ చేయండి. స్నేహాలు, ఆటలు, పాటలు అన్నీ ఉండాలి, ఎంజాయ్ చేయండి. కానీ చదువు, చదువు మీన్స్ చదువు అంటే పుస్తకం చదవడం కాదు. కాలేజీలో ఇరవై సంవత్సరాల కిందట డిజైన్ చేసిన సిలబస్లో ఉన్న టెక్స్ట్ బుక్ చదివేసి నాకు ఉద్యోగం ఇవ్వంటే ఎవడు ఇవ్వడండి, గుర్తుంచుకోండి. ఆ కోబాలు, పాస్కల్లు, సీలు చదివేసినంత మాత్రాన్ని ఇక్కడ ఉద్యోగం రావట్లేదు, గుర్తుంచుకోండి. కొత్త టూల్స్ వచ్చినాయి, అది పైథాన్ దగ్గర నుంచి, ఏఐ దగ్గర నుంచి, జనరేటివ్ ఏఐ దగ్గర నుంచి చాలా వచ్చేసినాయి. మెషిన్ లెర్నింగ్ దగ్గర నుంచి మామూలు వాడు కూడా నేర్చుకోవచ్చు అనేది గుర్తుంచుకోండి. ఇక్కడ ఇంజనీరింగ్ వాళ్ళకి కాదు నేను చెప్తోంది. అది డిగ్రీ జాయిన్ అవుతారా, ఆర్ట్సా, కామర్సా, సైన్సా, ఏదైనా బీబీఏనా, ఎంబీఏనా, ఏదైనా కానీ రేపటి రోజు ఆ కంపెనీ, మీరే ఒక కంపెనీ యజమాని అయితే ఎలాంటి వాడిని కోరుకుంటారు ఆలోచించండి. ఏ స్కిల్స్ ఉండాలనుకుంటారు ఆలోచించండి. అవి నేర్చుకోండి, దయచేసి అవే నేర్చుకోండి. అవి ఎక్కడ నేర్చుకోవాలి అంటే కోకొల్లలండి. యూట్యూబ్ దగ్గర నుంచి కోకొల్లలు, కోర్సెరా, ఉడెమి, వీటిల్లో ముందు మినిమం బేసిక్స్ అయితే నేర్పేస్తారు. తర్వాత నాలుగు రూపాయలు ఖర్చు పెడితే మంచి కోర్సులు ఉన్నాయి, మంచి మంచి చోట్ల చెప్తున్నారు. లక్కీగా ఇవన్నీ కూడా కాలేజ్ ఎడ్యుకేషన్లోకి తీసుకొస్తాం అంటున్నారు. మేజర్లు, మైనర్లు అని సబ్జెక్టులు ఇప్పుడు పెడుతున్నారు. ఈ మైనర్ సబ్జెక్టులు ఒకప్పుడు పెద్ద యూనివర్సిటీలకి, టాప్ యూనివర్సిటీలకు ఉండే, ఇప్పుడు మామూలు వాళ్ళకి కూడా పెట్టేస్తున్నారు. అంటే సపోజ్ ఏఐ, జనరేటివ్ ఏఐ ఇలాంటివి ఇంక అందరూ చదువుతారు అన్నట్టు మంచి అవకాశం కదా. అలాగని మళ్ళీ మొదటికే వస్తున్నారు మనాళ్ళు. పుస్తకం చదువుతాను, ఆ పుస్తకంలో ఉన్నది ముక్కేసి మూలిగేసి రాసేస్తాను, సర్టిఫికెట్ పట్టుకొని వెళ్తాను, నాకు ఉద్యోగం ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే కాలేజీ మీద పడి ఏడుస్తాను. చూస్తున్నారుగా రీల్స్లో కథలన్నీ చెప్తారు, అవి చెప్తారు, సంకనాకి పోయాము కాలేజీలో అని చెప్పి ఒక మేం చూశానండి, ఇందాకడే చూశాను నేను. నాకు చాలా ఆశ్చర్యం చేసింది. కాలేజీ ఏం చేసింది మిమ్మల్ని? కాలేజ్ చూసుకొని జాయిన్ అవ్వాలి, సరే ఫ్యాకల్టీ వీక్ ఉన్నారు, సరే నాలుగు సంవత్సరాలు మీరు ఏం చేశారు చెప్పండి. ఒక మనిషిగా మిమ్మల్ని మీరు ఎలా రూపుదిద్దుకున్నారు, ఎలా మిమ్మల్ని ఏం పట్టించుకున్నారు, మీరు ఏమి నేర్చుకున్నారండి? కనీసం ఇంగ్లీష్ రాదు, కమ్యూనికేషన్ తెలియదు, మంచిగా మాట్లాడడం అసలు రాదు, బాడీ లాంగ్వేజ్, ఇవన్నీ ఎవరు నేర్పుతారు చెప్పండి, అది కూడా తెలియదు. సరే నాలుగు లైన్లు, నాలుగు సంవత్సరాలు సిఎస్సి చదివిన వాడు నాలుగు లైన్లు కోడ్ ఎగ్జిక్యూట్ చేయలేని పరిస్థితి. మరి ఎందుకు మీరు ఆలోచించండి. ఒక లైవ్ ప్రాజెక్ట్ చిన్నది, ఒక స్నేక్ గేమ్ రాయగలగంటే చూద్దాం. కంప్యూటర్ కంప్యూటర్ అంటున్నాం కదా అందరం కూడా, కోడింగ్ అంటున్నాం కదా, రాయండి చూద్దాం. అది కూడా రాయలేని పరిస్థితి. మరి ఎంత ఇంత పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటే, ఎలా ఉంటే ఎలా వస్తాయండి? మీరు ఆలోచించండి. కెరీర్ ఏం బాగుంటుంది, ఎలా బాగుపడే అవకాశం ఉంటుంది? సో ఇన్ని ఇష్యూస్ ఉన్నాయండి. సో ఫెయిల్ అయిపోయిన వాడే హ్యాపీ అనుకోండి. ఎప్పుడైనా ఫిక్స్ అవ్వండి, ఇబ్బంది ఏమి లేదు. పాస్ అయిపోయి అద్భుతమైన మార్కులు తెచ్చుకొని పెద్ద పెద్ద కాలేజీలకు వెళ్ళిపోయిన వాళ్ళు కూడా వాళ్ళు చాలా టెన్షన్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు ఫెయిల్ అయ్యామా పాస్ అయ్యామా కాదు, ఇప్పటి నుంచి రాబోయే నాలుగైదు సంవత్సరాలు ఏం చేస్తాం, ఏం చేద్దాం అనుకుంటున్నాం, ఏం నేర్చుకుందాం అనుకుంటున్నాం, ఎలా ఉందాం అనుకుంటున్నాం, ఇదండి మీ జీవితాన్ని టర్న్ చేసేది ఇది. సో దయచేసి ఇప్పుడు ఫెయిల్యూర్ గురించి ఆలోచించొద్దు. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, మర్చిపోవద్దు. ఇంకా ఏదైనా అవసరం ఉన్నా డౌట్ ఉన్నా కూడా పెట్టండి. చాలామందికి షేర్ చేస్తున్నారు, సంతోషం. షేర్ చేయండి, చూసి వదిలేకుండా ఫాలో అవుతూ ఉంటే లైవ్ పెట్టినప్పుడల్లా యావరేజ్గా ఈ టైంకి అయితే లైవ్ పెడుతున్నాను. మీ కామెంట్లన్నీ నేను చదువుతున్నాను, మన వాళ్ళు కూడా చదువుతున్నారు. సో షేర్ చేయండి. Thank you. అందరూ కూడా వస్తున్నారు, ఓపిక్గా వింటున్నారు, ఫోన్లు కూడా చేస్తున్నారు చాలామంది పర్సనల్గా. నిన్న కూడా ఒక ఆయన ఫోన్ చేశాడండి. పాప ఆకివీడు నుంచి బీఎస్సీ అగ్రికల్చర్ అయిపోయింది, జాబ్స్ ఆ మధ్య అడిగాను కదండి, నేను ఒక జాబ్ చెప్పారు. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో అగ్రికల్చర్ చేసిన వాళ్ళకు కూడా జాబ్స్ ఉన్నాయని నిన్న రీల్ చేశాం కదండి. దాని మీద డైరెక్ట్గా ఫోన్ చేసి ఆ పాపకి లైన్ కూడా కలిపేసి కాన్ఫరెన్స్లోకి తీసుకొని ఆ పాపతో మాట్లాడించేసి అప్పుడు హ్యాపీ ఫీల్ అయ్యాడు. సరే, కొద్దిగా బిజీ ఉన్నా ఫోన్ కాల్స్ చేసినప్పుడు ఎత్తుతాను, ఇబ్బంది ఏమి లేదు. కొంతమంది ఎత్తుతున్నాను, సమాధానం అయితే ఇస్తున్నాను. అంటే ఉన్న టైంని బట్టి ఎత్తకపోయినా మీరు ఏమనుకోవద్దు, కామెంట్లో పోస్ట్ చేయండి. కామెంట్లన్నీ చదువుతున్నాను, వీటికి సంబంధించి మళ్ళీ ఇంకో వీడియో చేస్తూ ఉంటున్నాను. టైం కొద్దిగా ఇబ్బంది కాబట్టి అర్థం చేసుకోండి. షేర్ అయితే చేయండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you. మళ్ళీ కలుద్దామండి, మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.